ఈరోజు మీలో కొంతమంది ఈ బాధలు పడుతుండొచ్చు, సొంత వాళ్ళ చేత, బయట వాళ్ళ చేత. సొంత వాళ్ళే మీ గురించి నలుగురికి చండాలంగా ప్రచారం చేస్తా, వాళ్ళ బతుకు అట్ట అయిపోయింది, వాళ్ళ బతుకు ఇట్ట అయిపోయింది, వాళ్ళు తేడా, వాళ్ళ కర్మ ఇట్టగాలింది అట్టగాలింది, వాళ్ళ బతుకులు ఎలాగో, నీ గురించి నీ వాళ్లే ప్రచారం చేస్తుండొచ్చు, నలుగురికి పట్టిస్తుండొచ్చు, నలుగురిలో వాళ్లే నిన్ను నవ్వులు పాలు చేస్తుండొచ్చు. చూసి నువ్వు తట్టుకుంటావేం, ఓర్చుకుంటావేం, సహిస్తావు, కానీ నీ పక్షాన నా దేవుడు మాత్రం వదిలిపెట్టడు వాళ్ళని. నీ పక్షాన నిలబడ్డ నా దేవుడు మాత్రం వాళ్ళని వదిలిపెట్టడు. ఎవడికి మూడేది వాడికి మూడిద్ది. నిన్ను కెలికినోడల్లా వాడి కర్మ అనుభవిస్తానే ఉంటాడు ఒక పక్కన, నిన్ను కదిలిచ్చినోడల్లా వాడి కర్మ మోస్తానే ఉంటాడు ఒక పక్కన, నిన్ను అపార్థం చేసుకొని ద్వేషించిన వాళ్ళంతా వాళ్ళ సావు మూడిద్ది, మోస్తానే ఉంటారు ఒక పక్కన. అయినా సిగ్గురాదు వాళ్ళకి. వచ్చేటట్టు దేవుడే చేస్తాడు. కన్న తల్లి నన్ను తేడాగా అనుకున్నందుకు ఆమెను కూడా వదిలిపెట్టలే దేవుడు నా విషయంలో. ఒక్కరోజు నోరు జారింది. నేనేం పెద్ద మోషేలా అంటుండే, ఏలియాలా అంటుండే అని చెప్పట్లా. ఆయన ఏర్పరచుకున్న వాళ్ళలో నేను ఒకడిని. అది ఆయనే చెప్పాడు, ఉపేక్షింపక నిన్ను ఏర్పరచుకున్నానని. ఇక తల్లి లేదు, తండ్రి లేదు, అన్న లేదు, అక్క లేదు, ఎవరైనా సరే దాని ఫలితాన్ని వాళ్ళు అనుభవించాల్సిందే, ఊరుకోడు. ఎందుకంటే గౌరవించాలి దేవుడు ఏర్పరిచిన వాళ్ళని. వీళ్ళే గౌరవించకపోతే సమాజం ఎట్లా గౌరవించిద్ది, సంఘం ఎట్లా గౌరవించిద్ది? అందుకని అందరికీ భయం కలగాలని పనిష్మెంట్ ఇస్తాడు దేవుడు, కొడతాడు. మమ్మల్ని కూడా వదిలిపెట్టలా. ఒక్కరోజు అక్కడ శాంతినగర్లో ఆ 2007-8 ఆ ప్రాంతంలో 7లో ఏదో వాదన ఇట్లా ఏదో దేవుని విషయాల దగ్గర వచ్చి ఒక మాట జారింది. ఏందిరా మేము నీకు భయపడాలా అంది. కొంచెం గర్వంగా అంది. ఏందిరా మేము నీకు భయపడాలా అంది. నేను అన్నాను, నాకు కాదమ్మా దేవునికి భయపడు అన్నా.